దేశ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జరుగుతున్న హర్ ఘర్ తిరంగా ప్రచారంలో భాగంగా బీజేపీ రాష్ట్ర పిలుపులో భాగంగా తిరంగా ర్యాలీని జగిత్యాల జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పట్న టౌన్ హాల్ నుండి తహసీల్ చౌరస్తా కొత్త బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, విద్యార్థులు జాతీయ జెండాను పట్టుకుని పట్టణ వీధుల గుండా భారత్ మాతాకి జై అంటూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా ప్రచారంలో భాగంగా తెలంగాణ బీజేపీ పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందని, ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీ నిర్వహించడంతో నలభై లక్షల ఇళ్లపై జాతీయ జెండా ఎగురవేయాలని జగిత్యాల జిల్లా ప్రజలకు వారు పిలుపునిచ్చారు.
ఏదైతే స్టేట్ పార్టీ ఇచ్చిన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ఇది హర్ ఘర్ తిరంగా యాత్ర ఏదైతే కార్యక్రమం ఉందో అందులో భాగంగా ఈరోజు ఈ జగిత్యాల పట్టణంలో ర్యాలీ తీయడం జరుగుతుంది జరిగింది. దీనికి పహల్గామ్లో జరిగినటువంటి ఏదైతే ఏదైతే యుద్ధం జరిగిందో ఆపరేషన్ సింధూర్ దాని మీద, ఆ సింధూర్ ఆపరేషన్ దాని మీద చేసిన ఈ యొక్క మిలిటరీ వాళ్లకు ఈ ప్రపంచం కనువిప్పు చేసినందుకు వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా భారత జాతీయవాదం పట్ల ప్రతి ఒక్క ఈ వ్యక్తికి, ప్రతి హిందువుకు, ప్రతి కార్యకర్తకు, ప్రతి వ్యక్తికి జాతీయ భావం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఇంటి మీద ఈరోజు మన యొక్క జాతీయ జెండా ఎగురవేసి అందరు కూడా సరళ ఆప్ల వాట్సాప్లలో డౌన్లోడ్ చేసి పెట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. అదేవిధంగా ఈ యొక్క మన యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఎన్ని అభివృద్ధి పథకాలు ఎన్ని అభివృద్ధి చేసిందో మీ అందరికీ తెలుసు నేను మిత్రులారా. ఇవాళ భారతీయ మన భారతదేశం వైపు చూడాలంటేనే ఈ యొక్క ప్రపంచ దేశాలు గజ్జమని అణుకుతున్నాయని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. దానికి మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలు చేసిందో ఇవన్నింటినీ కూడా మీకు నేను మీకు నేను తెలియజేస్తున్నా మిత్రులారా. మీరందరూ కూడా ప్రతి ఇంటి మీద ప్రతి మన యొక్క జాతీయ జెండాను ఎగురవేస్తూ మనము జాతీయవాదాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయవలసిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా మిత్రులారా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా యాత్రను పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో చేయడం జరుగుతూ ఉంది. దాదాపు ఒక లక్ష ర్యాలీలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతూ ఉంది. అందులో పెద్దలు కిషన్ రెడ్డి గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర రామచంద్రరావు గారు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఘర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని గత కొద్ది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఇందులో భాగంగానే ఈరోజు జవాన్లు, మన సైనికులు వీరమన్ వీరమరణం పొందిన వారందరికీ కూడా వారికి మరోసారి సైల్యూట్ చేస్తూ ఉన్నాను ఈ Jagityal జిల్లా తరఫున. ఎందుకంటే ఈరోజు సింధూర్ చూశారు మీరు, పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేపడతా ఉంది. అందులో భాగంగానే ఈరోజు మన సింధూరు కార్యక్రమాన్ని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాతనే పాకిస్తాను వెనుకకు అడుగేయడం జరిగింది. అందులో ఘన విజయం సాధించినందుకు ప్రియతమ ప్రధానమంత్రి గారు కూడా ఈ సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన జాతీయ వాదాన్ని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎంతోమందిని జవాన్లు తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశం కొరకు ఎంతోమంది సైనికులు మన ప్రాణత్యాగం చేస్తూ ఉన్నారు. ఇందులో పాకిస్తాన్ నుండి వచ్చే తీవ్రవాదులు విపరీతంగా వారి బెడదను తట్టుకోలేకనే మన ప్రియతమ ప్రధానమంత్రి గారు కఠినమైన నిర్ణయాలు తీసుకోబట్టే ఈరోజు ఒక్క బాంబ్ బ్లాస్ట్ అయితే లేదు. ఓ త్రోట్ భారతదేశంలో అంతకుముందు గోకుల్ చాట్ కానివ్వండి, లుంబిని పార్క్ కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ బాంబులు పేలుతూ ఉండే ఎంతోమంది ప్రజలు చనిపోయే చనిపోయే వాళ్ళు. ఇవాళ ప్రియతమ ప్రధానమంత్రి గారు దాదాపు పన్నెండు సంవత్సరాలైంది ప్రధానమంత్రి పదవి చేపట్టి ఈ రోజుకు ఒక బ్లాస్టింగ్ లేదు అంటే మన ప్రభుత్వం ఎంత ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తుందో ఒకసారి ఆలోచించాలి. మనం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళి ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగరవేయాలి. ఆ జాతీయ జెండాను ఎందుకు ఎగరవేస్తున్నామో కూడా మన వారికి చెప్పాల్సిన అవసరం ఉంది. కార్యకర్త సోదరులకి అందరికీ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మనం హర్ ఘర్ తిరంగాను ప్రతి ఇంటి మీద జెండాను, జాతీయ జెండాను ఎగరవేయాల్సిందిగా పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీకి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.
జిల్లా వ్యాప్తంగా ఈ రోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. ఏదైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ కానీ కేంద్ర పార్టీ కానీ ఇచ్చిన కార్యక్రమాలను తూతా చెప్పకుండా మనందరం చేస్తున్నాం. మీ అందరికి కూడా ఇచ్చేసిన వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందే వక్తలు చెప్పినట్టు ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకున్న పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. ఈ సందర్భంగా విచ్చేసిన వారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.